దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఏమండి? యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు వెలుగునిచ్చి ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనములో, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. చీకటిలో నడుచు జనులంట గొప్ప వెలుగును చూచుచున్నారు. ఎలాంటి చీకటి బ్రతుకులో నీవు నీ యొక్క బ్రతుకును కొనసాగిస్తూ ఉన్నావో, ఎలాంటి కష్టములో నీ బ్రతుకును నీవు సాగనిస్తూ ఉన్నావో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా బ్రతుకింతే, నా బ్రతుకులో స్వస్థత లేదు, నా బ్రతుకులో విడుదల లేదు, నా బ్రతుకులో నాకు విజయము లేదు, నా బ్రతుకులో సంతోషము సమాధానం అనేదే ఉండదు కావచ్చు అని నీవు బాధపడుతూ ఏడుస్తూ ఉన్నావేమో. యెహోవాయే దేవుడు, ఆయన నీకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఆ వెలుగు ఏం చేస్తుందంట? చీకటిలో బ్రతుకుతున్నటువంటి నీకు, నీ కుటుంబానికి వెలుగునిస్తుందట. దేవుని బిడ్డలారా, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగును ప్రకాశింపజేస్తూ ఉంది. మరణ ఛాయలో నీవు ఉన్నావా? రోగములతో వేదనతో బాధపడుతూ ఉన్నావా? దేవుడు నీ పైన వెలుగును ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. నీకు ఆరోగ్యమునివ్వబోతూ ఉన్నాడు. నీ ఆయుష్ను పెంచబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన వెలుగుగా మన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నీవు చీకట్లో నడుస్తున్నావు, నీకు నిన్ను వెలుగులో నడపాలని, నీ పైన ఆయన ఉదయింపజేయాలని, ఆయన మహిమను నీ పైన ఉంచాలి అని చెప్పేసి అని యెహోవాయే మన కొరకు వెలుగుగా ఆయన వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన మాటలను విని, ఆయన మాటల్ని అంగీకరించి, ఆయన మాటలకి నువ్వు లోబడినట్లయితే ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని చెప్పి భక్తుడు అంటూ ఉన్నాడు. నీ త్రోవకు దేవుడు వెలుగుగా ఉంటూ ఉన్నాడు. ఆయన మాటలు నేను విన్నట్లయితే నీ పాదములు త్రొట్టిల్లకుండా, ఎలాంటి పాపములో పడకుండా, ఎలాంటి శాపము నీ పైకి, నీ కుటుంబం పైకి రాకుండా ఆయన వాక్యము నీకు దీపమై ఉండి, నీవు నడిచేటటువంటి త్రోవలో నీకు వెలుగుగా ఉండి నీకు ఆనందాన్ని ఇవ్వబోతుంది.
నీ బ్రతుకును సంతోషంగా ఉండేటటువంటి స్థితిలో ఉంచబోతుంది. నీ కుటుంబంలో, నీ బ్రతుకులో ఉన్నటువంటి అంధకారమును, చీకటిని కూడా తొలగింపజేస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అలాంటి వెలుగు నీ కొరకు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లుము, వెలుగు వచ్చి ఉన్నది దేవుని బిడ్డలారా. నువ్వేమాత్రం కన్నీరు విడవడానికి వీలు లేదు, నువ్వు బాధపడడానికి వీలు లేదు. సంతోషించి గంతులు వేసేటటువంటి సమయం వచ్చి ఉన్నది అని చెప్పి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఆయన మాటలు వెళ్ళడం కూడా తోడనే వెలుగు కలుగును. అవి తెలివి లేనటువంటి వారికి తెలివి కలిగిస్తున్నాయట. ఇన్ని రోజులు నీకు జ్ఞానము లేక, తెలివి లేక నువ్వు జీవించి ఉన్నావేమో. ఆయన మాటలను నువ్వు విన్నట్లయితే ఆయన నీకు తెలివినిస్తూ ఉన్నాడు. ఆయన ఒక మాట అంటూ ఉన్నాడు, ఏది కొదవగా ఉందో మీరు నన్ను అడుగుడి అంటూ ఉన్నాడు. జ్ఞానం కొదవగా ఉందా? ఆయన నీకు ధారాళంగా ఇవ్వబోతూ ఉన్నాడు. వాక్యమును నీ హృదయంలో నువ్వు నింపుకున్నట్లయితే నువ్వు ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా నడవాలి, నీ కుటుంబం ఎలా ఉండాలి, నువ్వు దేవుని పైన ఏ రీతిగా ఆధారపడాలి అనేది నీకు నేర్పిస్తూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే ఆయన ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వెలుగును అనుగ్రహించి ఉన్నాడట. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉన్నట్లయితే విజయము నీదే. ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు విజయం వస్తుంది. నీ ఆటంకాలు, నువ్వెక్కడికి వెళ్ళినా అడ్డులు ఆటంకాలు వస్తున్నాయి కావచ్చు, కానీ నీ అడ్డుల్ని, నీ ఆటంకాల్ని తీసివేసి ఆయన నీకు మార్గమును వెలుగుగా నింపబోతూ ఉన్నాడు. వెలుగు మార్గములో నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఏ ఆటంకము కూడా ఉండకుండా నీ మార్గమును ఆయన సరళము చేస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ. ఆ యొక్క ఐగుప్తు దేశం అంతా కూడా మూడు దినములు గాఢాంధకారమైందట. కానీ దేవుని యొక్క వాక్యం ఎంత చక్కగా ఉందంటే ఇక్కడ మూడు దినములు ఒకరినొకడు కనుగొనలేదు, ఎవడును తానున్న చోట నుండి లేవలేకపోయినను, అయినను ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములలో వెలుగుండెను. లోకము ఎలా ఉన్నను, ఎలాంటి పరిస్థితులు ఉన్నను, నీ కొరకు నీ దేవుడు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. నీ ఇంటిలో వెలుగు ఉండబోతుంది. లోకము ఎలాంటి స్థితిలో ఉన్నా నువ్వు లోకములో నుండి వేరు చేయబడినటువంటి దానవు, నీవు లోకములో నుండి వేరు చేయబడినటువంటి వాడవు. నీ కుటుంబము లోకములో నుండి వేరు చేయబడింది. దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో చీకటి అనేది ఉండకుండా ఆనాడు ఇశ్రాయేలీయులకందరి వారి నివాసములో ఏ రీతిగానైతే వెలుగు నుంచి ఉన్నాడో, ఈరోజు నీ కుటుంబంలో ఉన్నటువంటి చీకటిని, అగాధమును తీసివేసి ఆయన నీ కుటుంబాన్ని, నిన్ను వెలుగుతో నింపి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.